మీరే మీరే పోకూడదు కదా. మీరు ఇప్పుడు చెప్పారా, నా కాళ్ళ మొక్కుని నేనే దేవుడు అన్నట్లు. మీరు వాళ్ళ కాళ్ళు మొక్కుకుంటే వాళ్ళ దేవుడు అంటే ఎవరైతుంది? అది కాదు. మీరు ఇవ్వండి. మీరు ఎందుకు మీరు భయపడుతున్నారు? ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ఇవి ఇచ్చి చూడండి, వస్తాడో రాడో. పారిపోయినాడు పారిపోయినాడు, ఎక్కడ పారిపోతాం? ఎక్కడ పారిపోయినామా? ఉంటే తిరుగుతున్నాం కదా. ప్రజల సమస్య చెప్పుకోవాలి చాలా ఉంది మాకు. ఏం చేస్తాం మళ్ళా? ఇవ్వండి. మా అధినాయకుడు చెప్పినాడు ప్రతిపక్ష హోదా ఇస్తే పోదామని అది ఊరికే ఉన్నాము. అది ఇంత మాత్రానికి మీరు ఏదేదో మాట్లాడేది. నాకి నువ్వు అధికారంలో నువ్వు 14 నుంచి 19 నువ్వే ఉన్నావు, మళ్ళీ 24 నుంచి నువ్వే ఉన్నావు. తీసుకురా తీసుకురావా. ఏం ఇప్పుడు చాలా ఎమ్మెల్యే చేస్తున్నావు కదా. ఇప్పుడు ఎమ్మెల్యే ఏమైనా జరిగిస్తున్నావు నువ్వా? ఎవరన్నా ఏమన్నా ఇప్పుడు ఇక్కడ చిప్పీరులోన 3 ఏళ్ళ నుంచి చేస్తున్నది ఒక ఆమె, ఏది హెడ్ కుక్క, 3 ఏళ్ళ నుంచి చేస్తుందా బాబా. ఇంత ముందా గుమ్మనూరు జయరాం ₹1,00,000 ఇచ్చినారంట వాళ్ళు. 2022లో ఎక్కినారు వాళ్ళు దాంట్లో కస్తూర్బా స్కూల్లోన. ఇప్పుడు ఇది కలెక్టర్కి చెప్తే, డిఏఓకి చెప్తే, పిఓకి చెప్తే, కలెక్టర్ 2 సార్లు ఫోన్ చేసిన, సార్ వాళ్ళు బీదోళ్ళు డబ్బులు ఆల్రెడీ ఇచ్చినారు డబ్బులు, కానీ ఆ గుమ్మనూరు జయరాంకి ఇంతకుముందు ఉన్నప్పుడు 22లోన ₹1,00,000 ఇచ్చినారు సార్ వాళ్ళు, వాళ్ళకి చేయండి సార్ అని చెప్పిన. ఇది చేస్తే నువ్వు చెప్పినా ఇచ్చినారా? నువ్వు డబ్బులు తీసుకొని ఇచ్చినావాడా? నువ్వు ఎంత తీసుకున్నావో? నువ్వు డబ్బులు ఏం లేదు కదా, డబ్బులు తీసుకొని ఇస్తున్నావు. ఏ పని అయినా ఏదైనా ఉందా? డబ్బులు లేకుండా ఏమైనా పని చేస్తున్నావు చెప్పండి ఆయన. ఫస్ట్ డబ్బు తర్వాతే పని అంటున్నారు మీరు. నువ్వు గుమ్మం చేయడానికి నీకేం తేడా ఉంది? వాళ్ళు అట్లే డబ్బులు తీసుకొని పని చేసినారు, నువ్వు అట్లే డబ్బులు తీసుకొని పని చేస్తున్నావు. ఇంక ప్రజలకి ఏం సేవ చేస్తారు మీరు? ఎందుకు మీరు రాజకీయంలోకి వచ్చినది? మీరు సంపాదించుకోనికే వచ్చినది. మీరు ఇక్కడ ఏం చేసాక వచ్చినారు? సంపాదించుకోనికి వచ్చినారు మీరు. మీరు ప్రజలకు సేవ చేసే కాదు వచ్చినది. నన్ను నేనేం మాట్లాడేది నువ్వా? అంటే మాట్లాడే చేత కదా నేను మాట్లాడేది నువ్వా? నేను ఇంకా అంత నీ మొత్తం పిన్ టు పిన్ తీసా. ఎందుకో మనకి వచ్చిన తింటున్నారు, తింటే ప్రజలు ఇచ్చేటప్పుడు మేమేం చేస్తాను ఉంటున్నా ఉంటావు. నా గురించి ఎప్పుడు మాట్లాడుతున్నావా? మాట్లాడితే బాగుండు నాకు. ఎందుకంటే నేను చాలా ఒరిజినల్గా పనిచేస్తున్నా. నేను నీకు మొత్తం డేటా నీతో ఉందేమో, నాతో ఉంది డేటా. ఈ రోడ్లు మొత్తం 6 మండలాల డేటా నాతో ఉంది, నీతో ఉందా చెప్పు. ఎస్టిమేషన్ ప్రతి ఒక్క ఎస్టిమేషన్ ఏ రోడ్డు మొత్తం చెప్తాను, నాతో చెప్తాను, నీతో నువ్వు చెప్తావా? నేను ఎమ్మెల్యే గెలిచినప్పటి నుంచి ఎంటబడి చేపించుకున్నాను. నేను ప్రజల సమస్య నీకేం తెలుసా? నువ్వు తిరిగినావా? నువ్వు పోయినా ఊళ్ళో పోయినా ఊళ్ళో అట్లా పోయినా 15 రోజులు ఏం తిరుగుతావు నువ్వు? 15 రోజులు నువ్వు చేసి 15 రోజులు ఏం తిన్నావా? యా ఊళ్ళో పోయి తిన్నావు? యా ఊళ్ళో సమస్యలు తెలుసుకున్నావువా? పోనీ 19 నుంచి 24 వరకు ఎక్కడ తిరిగినావా? జనాల సమస్యలు తెలుసుకున్నావు? ప్రతిపక్షం ఏమన్నా పోరాడినావు నువ్వా? టికెట్కి వస్తారు, ఎమ్మెల్యే టికెట్ కావాలని ఎమ్మెల్యే కావాలంటారు, దోచుకునే కోసం తప్ప మీరు ఏం చేసాక రారు. మీరు ఆ రోజు ఎన్నాళ్ళ పైన ఇంతే సమస్య. మీ ఎట్లా వాళ్ళు ఈ ఇన్ఛార్జీలు ఉంటే ఇదే సమస్య. మీకేం కావాలో డబ్బులు కావాలంతే. ఈ ప్రజల సమస్య మీకేం పట్టవు. నన్ను మాట్లాడేంత లేదు మీకు. నేను ఒరిజినల్గా పనిచేస్తున్నా. నేను ఏదన్నా కానీ చెప్పు, నువ్వు పోయి చంద్రబాబు నాయుడుతో కూర్చో, గట్టి కూర్చో, తీసుకొనిరా, మా సమస్యలు ఉన్నాయి సార్ చెప్పు. ఏం చెప్పాను నీకు ధైర్యం లేదా? ఇన్ఛార్జ్ కదా నువ్వు, ఇన్ఛార్జ్ అంటున్నారు కదా. ఇన్ఛార్జ్ ఎవరో మీ ప్రస్తుతం నువ్వే కదా, తీసుకోర్రా. నన్ను ఎందుకు మాట్లాడతావు? మాకుందని చెప్తున్నారు కదా. ఇది ఇంకోసారి నువ్వా నా గురించి మాట్లాడితే నీ మొత్తం నీ బయోడేటా మొత్తం తీస్తాను నేను. నా గురించి ఎప్పుడే కానీ మాట్లాడుకు నువ్వు. నువ్వు కరెక్ట్ ఉంటే నేను మాట్లాడు, నువ్వు కరెక్ట్ లేవు, నువ్వు ఎట్లా మాట్లాడతావే నన్ను? ఓ స్టోర్ కావాలంటే 2 లక్షలు అంట, ఓ ఫిల్డేషన్ కావాలంటే 2 లక్షలు అంట, ఒక బెల్ట్ షాప్ కావాలంటే 1,00,000 రూపాయలు అంట. ఎవరు డబ్బులు ఎవరు అది తీసుకున్నారు? ప్రతి షాప్ నీకు డబ్బులు కావాలని బెదిరిస్తున్నారు. వైన్ షాప్ మొత్తం నాకు డబ్బులు కావాలంటున్నావు. మరి నీ డేటా తెలుసా నాకు? మాకేం తెలుసు అనుకున్నావా? నా గురించి ఏది మాట్లాడేది నువ్వు? నా గురించి ఏమైనా చూపినది ఏమైనా ఉంటే మొన్న విండ్ పవర్ది ఎందుకు, ఎవరి కోసము కొట్టాను నేను? ప్రజల కోసము. మా వాళ్ళు కొంతమంది చేసుకోవాలని చెప్తే దాన్ని పెద్ద రాజకీయం చేస్తుంది, దాన్ని రిమాండ్కి పంపిస్తుంది. ఇప్పుడు అదే ఇప్పుడు ఏజెన్సీ మారినారు. ఇప్పుడు ఏజెన్సీ మార్చినామో ఇప్పుడు మళ్ళా శాలరీ 2000 పెంచినారు. అది ఎవరు నాకు అది ఎందుకోసం, ఎవరి కోసం చేసినాను? ప్రజల కోసం చేసినాను. కాల్సి అడగండి మీరు, మీ మీడియా గారు పోయి అడగండి. ఇప్పుడు 2000 పెంచినారు లేదా అడగండి మీరే పోయి. నేను వాళ్ళ దగ్గరికి పోతాను, మిమ్మల్ని పిలిచిపోయి వాళ్ళ దగ్గర కూర్చోబెట్టి మాట్లాడతాను నేను. కొత్త ఏజెన్సీ వచ్చింది. ఇప్పుడు ఇంతమంది గుమ్మనూరు జయరాం ఏజెన్సీ ఉండే, ఆ ఏజెన్సీని పోగొట్టాం, ఆ ఏజెన్సీ పోయింది. అది 9,000 7,000 8,000 ఇస్తుంది తెలుసు. కానీ ఇప్పుడు కొత్త ఏజెన్సీ వచ్చింది. ఏజెన్సీ వచ్చే ఇప్పుడు 12,000 ఇస్తున్నానంట. కాల్సి మేమందరూ తోలుపోయి ఓ రోజు పోదాం, మేము కానీ పోదాం, నేను వస్తాను. అదే ఏమంది, నేను విండిపోలు ఏదో డబ్బులు ఏదో కోట్లు వస్తాను.